సాదాసీదాగా కనిపించే అత్యంత ప్రతిభావంతుడైన ఒక నటుడు మన ముందున్నారు.
సినిమాలో కనపడితేనే చాలు అనుకున్న దగ్గర నుంచి హీరో అయిపోవటం, వరుసగా మూడు సినిమాలు బ్లాక్ బస్టర్లు అవటం.
suhas హీరోగా చేస్తే ఖచ్చితంగా ఆ సినిమాలో విషయం ఉంటుంది అని పేరు సంపాదించుకోవడం అనేది చిన్న విషయం కాదు.
అంటే కథ రాసుకుని తర్వాత యాక్టర్ దగ్గరికి అప్రోచ్ అవ్వటం వేరు, పేపర్ మీద suhas అని పెట్టడమే మంచి అచీవ్మెంట్ అనిపించింది సార్.
వెళ్ళటం వేరు. ఎక్కడ ఎవరన్నా మామూలుగా అయితే suhas ఏంటి, హీరో ఏంటి అన్నవాళ్ళు ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు కదా.
ఇసుకేస్తే అందులో రావాలి బయటికి, అది చాలా కష్టం కదా సార్ ఇంత పెద్ద ఇండస్ట్రీలో అనేది. ఆబ్వియస్గా భయం ఉంటుంది. లక్కీగా అయిపోయినది, అదృష్టం కొంచెం సహకరించి ఇప్పుడు చాలా హ్యాపీ సార్.
డైరెక్టర్స్ మీకు మీ ఫేవరెట్ డైరెక్టర్ అంటే ఏమని చెప్తారు?
నాకు పూరి సార్ అంటే ప్రాణం సార్, అసలు చాలా పిచ్చి.
మీ మామూలుగా పెద్దలు కుదిర్చిన పెళ్ళైనా లేకపోతే లవ్ మ్యారేజ్ అండి?
లవ్ మ్యారేజ్ సార్, మా డిగ్రీ క్లాస్మేట్ తను.
అవునా? Okay. Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. ఇప్పుడు మన ముందు సాదాసీదాగా కనిపించే అత్యంత ప్రతిభావంతుడైన ఒక నటుడు మన ముందున్నారు. లేటెస్ట్గా అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ సినిమాలో కథానాయకుడుగా ఉన్నత స్థాయిలో నటించి అంతే ప్రేక్షకుల నుంచి ఆదరాభిమానాలు సంపాదించుకున్నాడు. ఆ సినిమాతో హ్యాట్రిక్ హీరో కూడా అనిపించుకున్నాడు. సో తను ఇంకెవరో కాదు, suhas. హాయ్ suhas, నమస్తే.
ఆయన సార్ నమస్తే. నమస్తే సార్.
చాలా సంతోషం. అంటే ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఏదో తీయాలని ఒక తపనతోటి షార్ట్ ఫిలిమ్స్ నుంచి మొదలుపెట్టి గ్లామర్ని నమ్ముకోకుండా పర్ఫార్మెన్స్ని నమ్ముకొని అతి తక్కువ టైంలోనే, నాకు తెలిసి మీరు పడిపడి లేచే మనసు అనుకుంటా మీ ఫస్ట్ ఫిలిం నేను చూసింది అయితే టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చింది.
అవును అవును, అదే ఫస్ట్. అవును,
సో ఇంత షార్ట్ స్పాన్లోనే ఒక మంచి నటుడిగా, దాంతోపాటు హీరోగా పేరు సంపాదించుకొని హ్యాట్రిక్ సంపాదించుకున్నారు. కలర్ ఫోటో, రైటర్ పద్మభూషణ్, ఇప్పుడు ఈ సినిమా. సో చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని ఇలా చూడటం, ఇలా కలుసుకోవటం.
thank you sir, thank you.
So ఈ హ్యాట్రిక్ విజయం వెనక ఇది తలుచుకుంటే అంటే మీ కష్టం ఎంత ఉందనేది నాకైతే తెలియదు. ఇక్కడ దాకా రావడానికి ఎంత కష్టపడ్డారు మీరు?
అంటే నేను పడిపడి లేచే మనసు టూ థౌజండ్ ఎయిటీన్లో రిలీజ్ అయింది, కానీ నేను వచ్చి అంతకుముందు షార్ట్ ఫిల్మ్స్ చేసుకునే టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి స్టార్ట్ చేశాను సార్ షార్ట్ ఫిల్మ్స్ చేయటం. నేను హైదరాబాద్ వచ్చింది అయితే టూ థౌజండ్ థర్టీన్లో వచ్చాను.
ఓకే. అంటే సినిమాల్లోకి సినిమా
అంటే ఇది నేను ఎందుకు ఎక్కువ చెప్పలేదండి, ఏం నేను వచ్చి పదేళ్ళు దాటిపోతుందా ఏంటి, ఏజ్ ఏంటి మనది అన్నట్టు, అప్పుడేనా ఇంత ఏంటి ఇంత ఫాస్ట్గా అయిపోయింది, ఈ టెన్ ఇయర్స్ ఇంత ఫాస్ట్గా అయిపోయినాయి ఏంటి అని అనిపిస్తుంది.
అప్పుడు పదేళ్ళు అయిపోయింది. ఓకే
కానీ చాలా సంతోషంగా ఉంది సార్. అంటే ఎంత భయపడుకుంటూ వచ్చాము, అసలు ఉంటామో ఉండమో అనుకుని, సర్లే ఒక ఆరు నెలలు ట్రై చేద్దాం, లేకపోతే జాబ్ చేసుకుందాం అని అనుకుని బయలుదేరాము. మంచి ఏదో సాదా సీదాగా అలా వచ్చేసి అలా హైదరాబాద్ బస్సులో తిరుగుతుంటే భయం వేస్తా బిల్డింగ్ని చూసి.
ఓకే
సినిమాలో కనపడితేనే చాలు అనుకున్న దగ్గర నుంచి హీరో అయిపోవటం, వరుసగా మూడు సినిమాలు బ్లాక్ బస్టర్లు అవటం, ఏంటో సార్ నాకు చాలా
ఒక కలలాగా అనిపిస్తుందా?
చాలా వింత.
అంతా ఒక కలలాగా జరిగిపోయింది జరిగిపోయింది అంటారా?
అవును సార్,
అదే. సో మీరు అంటే ఈ అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ గురించి అంటే అంటే మీరు ఆ సినిమాల్లో మీరు హీరోగా చేసిన మూడు సినిమాలు కూడా కంటెంట్ డ్రివెన్ ఫిలిమ్సే.
అవును సార్.
సో అసలు ఏ ఎవరు ఎట్లా మీ దగ్గరికి suhasని నమ్మి suhasకి కథలు చెప్పడం, suhasతో వాళ్ళు కూడా ప్రొడ్యూసర్స్ కూడా ఇది suhasకి అయితే వర్కౌట్ అవుద్దని వాళ్ళు నమ్మటం, ఇది ఎట్లా జరిగింది అసలు? ఇంకా చాలామంది ఉన్నారు కదా ఇంత
ఏమో సార్ నిజంగా.
అంటే suhas హీరోగా చేస్తే ఖచ్చితంగా ఆ సినిమాలో విషయం ఉంటుంది అనే పేరు సంపాదించుకోవడం అనేది చిన్న విషయం కాదు.
అవును సార్, చాలా అంటే డైరెక్టర్లకే ఇవ్వాలి సార్. అంటే వాళ్ళు అంత మంచిగా నన్ను నమ్మి రాసుకుని వచ్చి, ఇప్పుడు బయట కూడా వేరే ప్రొడ్యూసర్స్ అందరూ కూడా అంటారు, ఇలా ఇవాళ ఒకలా ఒకరు వచ్చారు suhasని అనుకుని రాసుకున్నాం, suhasని అనుకుని రాసుకున్నాం అని. ఆఫ్టర్ కలర్ ఫోటో కొంచెం ఎక్కువ అంటే నిజమేనా అని నేను నమ్మేవాడిని కాదు. ఆ రైటర్ పద్మభూషణ్ తర్వాత ఇంకా ఎక్కువ అయిపోయినాయి అనమాట. ఓ అంటే మంచి విషయమే మనం అనుకుని, అంటే కథ రాసుకుని తర్వాత యాక్టర్ దగ్గరికి అప్రోచ్ అవ్వటం వేరు, పేపర్ మీద suhas పెట్టడమే మంచి అచీవ్మెంట్ అనిపించింది సార్.
వెళ్ళటం వేరు. అదే
అంటే ఇంక అన్నీ చేయలేను కానీ బట్ చాలా ఆనందంగా ఉంది సార్, అంతమంది నన్ను అనుకుని రాసుకుంటున్నారు అనేది పెద్ద అచీవ్మెంట్ అనిపిస్తుంది.
అదే అదే. సో అంబాజీపేట అనేది మీరు రిలీజ్ అయిపోయిన తర్వాత మంచి అప్లాజ్ వచ్చింది మీ పర్ఫార్మెన్స్కి. సో దానికి తోడు మీరు చెప్పారు కూడా రెండుసార్లు ఈ సినిమా కోసం గుండు చేయించుకోవాల్సి వచ్చింది షూటింగ్ గ్యాప్ రావటం వల్ల అని.
అవును
అంటే ఒక సినిమా కోసం కష్టపడటం వేరు, మనల్ని మన మనల్ని అది మామూలుగానే మీరు గ్లామర్ కాదు, అందులోనూ ఇంకా అసలు గుండె కొట్ కొట్టించుకునే సీన్ కూడా కొంచెం కొంచెం ఎంట్రుకలు ఉంచుకుంటా అట్లా మొత్తం.
అవును
మామూలుగా అయితే వేరే వాళ్ళు అయితే ఒకసారి ఇట్లా ఇట్లా కత్తిరి పెట్టుకుని చూపిస్తారు, తర్వాత మొత్తం గుండెతో చూపిస్తారు, ఇక గుండె చేయించారని అర్థం. అది అది చేసే ప్రాసెస్ను కూడా చూపించడం అది అది సాధారణంగా ఒప్పుకోరు అట్లా. సో ఈ ఇంత కష్టం ఒక సినిమా కోసం మీరు ఏ ఏ పాత్రకైనా ఇలాగే కష్టపడతారు, కష్టపడాలి అనే ఇది అనుకున్నారా మీరు, ఇట్లా కష్టపడాలి అని చెప్పేసి?
అవును. అంటే నాకు ఆ ప్రాసెస్ అంతా ఇష్టం సార్.
ఓకే.
ఆ సినిమా ప్రాసెస్ అంటేనే చాలా ఇష్టం. మనం అసలు హీరో అవ్వం అనుకున్నాం, హీరో అయ్యాం, మంచి మార్కెట్ వచ్చింది, ఇంకా ఎంత చేయాలి మనం దాని గురించి అంటే మార్కెట్ వచ్చినా రాకపోయినా అంతే చేసేవాడిని. అది ఆ ప్రాసెస్ ఇష్టం సార్. ఇప్పుడు ఇట్లా పెట్టేయచ్చు సినిమాకి, మనకే పేరు వస్తుంది కదా సార్.
అంటే ఇంక నేను ఎవరికి ఫేవర్ చేయట్లేదు కదా, నాకు నేను చేసుకుంటున్న దాంట్లోనే అది. సో అది నాకు చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది సార్, ఎప్పుడు ఇబ్బంది అనిపించలేదు.
అదే. ఒకవేళ ఏ ఇన్ కేస్ ఒకవేళ అది ఏమైనా నెగిటివ్ రిజల్ట్ వచ్చిందంటే బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ చేసిన ఈ కష్టమంతా కూడా వేస్ట్ అయిపోతుంది అనే ఒక ఎక్కడైనా ఆ సందేహం అది ఉండదా మీకు?
లేదు సార్, నేను సినిమా చేస్తున్నానంటే ఖచ్చితంగా మెయిన్ నేను హీరోగా, ఫుల్ లెంత్ హీరోగా నేను ఏమైనా చేస్తున్నాను అంటే అది ఖచ్చితంగా నమ్మే చేస్తాను సార్.
హ్మ్.
అందుకనే అప్పుడు అంబాజీపేట అప్పుడు కూడా ప్రమోషన్స్ అప్పుడు ఏంటి అంత కాన్ఫిడెంట్గా ఉన్నావు అంటే నాకు తెలుసు స్క్రిప్ట్ అప్పటి నుంచే సినిమా హిట్ అని.
ఓకే.
అంటే అంత ఎక్సైట్ అయ్యాను కాబట్టి అంత పెట్టేశాను సార్ దానికి.
అదే. పైగా మీకు దుష్యంత్ ఏంటంటే ముందుగానే డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పరిచయం కదా.
అవును, ముందు నుంచి షార్ట్ ఫిల్మ్స్ అప్పటి నుంచే పరిచయం సార్.
ఓకే. యాక్చువల్ తను డియర్ కామ్రేడ్ వీటికి చేసినట్టున్నాడు కదా, దానికంటే ముందే పరిచయమా?
డియర్ కామ్రేడ్కి చేసాడు, ఉమామహేశ్వరం దానికంటే ముందే పరిచయం, ముందు నుంచే పరిచయం.
ఓకే. హ్మ్.
అండ్ నాతో షార్ట్ ఫిల్మ్ చేద్దాం అనుకున్నాడు అప్పుడు. నేను కాకపోతే నేను చాయ్ బిస్కెట్ నుంచి బయటికి రాను అని చెప్పి చెప్పాను అనమాట.
అదే. ఆ.
సో అంటే నేను షార్ట్ ఫిల్మ్లో హీరోగా అనుకున్నాను, పోన్లేండి డైరెక్ట్గా చేసేసాను అంటే.
ఆ. సినిమా రిలీజ్ తర్వాత మీరు టూర్కి వెళ్ళారు కదా, జనం దగ్గరికి వెళ్ళారు, జనం దగ్గరికి వెళ్ళారు, ప్రేక్షకుల దగ్గరికి వెళ్ళారు కదా.
అవును సార్. దేని? అవునవునవును అవునవును.
సో ప్రేక్షకుల నుంచి వాళ్ళతో మమేకం అవ్వటం, వాళ్ళ నుంచి వచ్చిన ఆ స్పందనలు అవి చూస్తే ఏమనిపించింది మీకు? ఏమైనా మె మెమరబుల్ మూమెంట్స్ ఏమైనా ఉన్నాయా వాళ్ళతోటి, జనంతో?
పద్మభూషణ్ అప్పుడు మదర్స్ అందరూ ఇలాగే టూర్ వెళ్ళాం. రైటర్ పద్మభూషణ్ అప్పుడు మదర్స్ అందరూ ఎయిట్ చేసి వచ్చి ఇలా బ్లెస్ చేస్తా, అదంతా నాకు అసలు చాలా కొత్త ఎక్స్పీరియన్స్ సార్. అంటే ఇంత ప్రేమ జెన్యున్గా లవ్ చేస్తూ చాలా బాగుంది నాన్న, చాలా బాగుంది నాన్న అని చెప్పడం. మళ్ళీ దీనికి వెళ్ళినప్పుడు కూడా మా అప్పుడు రైటర్ పద్మభూషణ్ అప్పుడు కూడా చెప్పాము మేము, నీకు ఖచ్చితంగా అన్ని సినిమాలు ఆడాలి అంటాం.
ఓకే.
ఈ కుర్రోళ్ళందరూ హీరో హీరో అని అరవటం చాలా ఎంజాయ్ చేశాను సార్.
హ్మ్.
చాలా అంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్.